ఒక రోజున ఒక చీమ ప్రయాణం చేస్తుంది. చీమ అలా వెళ అలా వెళుతుంది. వెళుతుంటే దారి మార్గంలో దానికి తేనె కనపడింది. తేనె కనపడేసరికి, తేనె అంటే అందరికి ఇష్టమేగా, అందరికి ఇష్టమే. ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? అందరికి ఇష్టమే. ముసలోడిని పిలిచి పెళ్లి చేసుకుంటావా అన్నావు అనుకోండి, ఏమంటాడు? ఏమంటాడు? పెళ్ళొద్దు అంటాడా? ఏమంటాడు చెప్పండి? పిల్లని ఎవరిస్తారా నాకంటాడు. హల్లెలూయా. అంటే ఇస్తే చేసుకుందామనే ఆయన ఉద్దేశం. ఇప్పుడు ఇస్తే చేసుకుందామనే కదా. మరి అంటే ముసలోడు కూడా పెళ్లి కావాలి, దసరాయే. అంటే ఇక్కడ తేనె కూడా ప్రతి ఒక్క వ్యక్తికి కావాలి. అయితే అది చీమ అలాగ ప్రయాణం చేస్తా ప్రయాణం చేస్తా ఉంది. ప్రయాణం చేస్తుంటే ఒక ఆయన ఊరు నాలాంటి ఆయన తేనెని ఒక గిన్నెలో పోసుకొని పెట్టుకున్నాడు. గిన్నెలో పోసుకొని పెట్టుకుంటే ఆ చీమ అడుగుంటా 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 పోతా, చీమకు ముక్కులు ఉన్నాయా లేవా? ఉన్నాయి, ముక్కులు ఉన్నాయి దానికి కూడా. లేకపోతే ఇంట్లో బెల్లం ఉందని దానికంటే తెలిసింది. చీమ పట్టిన పాము పట్టిన పాము వాసన, పాము చెవులు అంటారు, తర్వాత కుక్క వాసన చూసిందంటారు, చీమ వాసన చూసిందని ఎవరైనా అన్నారా? చీమకు కూడా ముక్కులున్నాయి. అందుకే మన ఇంట్లో బెల్లం ఉన్నా పంచదార ఉన్నా మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన పని లేదు, అవే వచ్చేస్తాయి. అలాగే ఈ చీమంట ఆ తేనె దగ్గరికి వచ్చింది. తేనె ఎందులో ఉంది? గిన్నెలో ఉంది. ఆ గిన్నెలో ఉన్నప్పుడు ఆ తేనె దగ్గరికి వచ్చి చీమ గిన్నెను ఎక్కాలంటే ఏం చేయాలి? చాలా కష్టపడాలి. మెల్లగా పాకింది పాకింది, గిన్నె పైకి ఎక్కింది, అంచు నుంచుంది, ఇలా చూస్తుంది అని అంటుంది. మనసు అంటుంది, అలా గుటకలేస్తావు ఎందుకే చీమ, ఒక్కసారిగా దాంట్లో దూకి సావరాదు, తేనె మొత్తం నీదే కదా, తినేరాదు అని అంటుందంట తన మనసు. మళ్ళా ఇంకొక మనసు, మనిషికి రెండు మనసులు ఉంటాయి అవునా కదా?